డోన్ పట్టణ ప్రజలు సున్నపు నీళ్ళతోన అప్పుడు ఇబ్బంది పడినందుకు ఆ రోజుల్లోన ఆ నీళ్లు తీసుకొచ్చినాము. ఈ రోజుల్లో కూడా మళ్ళీ ఇబ్బంది పడి రో అంటే అందరికి కూడా రోగాలు అవన్నీ వస్తున్నాయని చెప్పి ఈ రోజు ఇక్కడ మినరల్ వాటర్ మన ఆంధ్ర ఆర్గనైజింగ్ లిమిటెడ్ వాళ్ళు వాళ్ళు ముందుకొచ్చి మేము ఎక్కడైనా ఏమైనా పెట్టాలనుకున్నారు అంటానంటే మా డోన్లోని కావాలా నాకు ఖచ్చితంగా అంటానంటే ఆయన సొంతంగా పాపం అప్పటికప్పుడు శాంక్షన్ చేపించి ఇక్కడ పెట్టడం జరిగింది. అందరు కూడా ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేము ఈ మినరల్ వాటర్ పెట్టినాము. తప్పకుండా రేపు ఇట్లాంటివి ఇంకా ఎన్నో కూడా చేయాల్సి ఉంటాయి, ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేము చేస్తున్నాం కానీ వేరే ఇది కాదు. ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల పండుగ ఒకటో తేదీ నాడు పెన్షన్ ఇస్తూ వాళ్ళు పండగ వాతావరణం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజుల్లోన ఇరవై ఐదు రూపాయలు ఏమిటికి చాలేటి కాదు, ఏం కాదు. ఈరోజు అట్లాంటివి ఈరోజు నాలుగు వేలు పెన్షన్ అంటానంటే ఖచ్చితంగా కూడా వాళ్ళు ఎంత ఆనందంతో తీసుకుంటున్నారు అంటానంటే అంత ఆనందంతో తీసుకుంటున్నారు. అట్లాంటివి కూడా ఇంకా ఎన్నో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీ అన్నిట్లో కూడా ముందుకుంది. ప్రజలకు ఏమేం కావాలనే ఉద్దేశంతోనే చూసుకుంటూ ఒకటి తర్వాత ఒకటి, అంటే అన్నీ ఒకటేసారి చేయడానికి మన దగ్గర ఏమంత ఇది కాదు. ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి అప్పులన్నింటిని కూడా పూడ్చుకుంటూ అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన మాటలు ఒక్కొక్క కోరిక కూడా నెరవేరుస్తూ పోతా ఉన్నాయి. కానీ అన్ని అంటే ఇప్పుడు వాళ్ళు అంటున్నారు అన్నీ ఒకటేసారి చేస్తామని చెప్పినారు, ఒకటేసారి చేయాలి కదా అని. అన్నీ ఒకటేసారి చేయడానికి వాళ్ళు ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. ఈ రోజు మనం ఆ ఖజానా నింపుకుంటూ ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క నెల ఒక్కొక్కటి, రేపు మళ్ళీ గ్యాస్ ఉచితంగా ఇస్తా ఉన్నారు. అట్లా ఒక్కొక్క అంటే దానికి టైం తీసుకొని అట్లా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ఏదైతే మాట చెప్పిందో ఆ మాటను తప్పకుండా తూచా ప్రభుత్వం చేస్తుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. అదేవిధంగా మీ ఆశీర్వాదాలు కూడా ఈ ప్రభుత్వం పైన ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.